అందరూ నమస్కారం, నేను రమేష్. ఉమ్రాన్ నజీర్ ఈ పేరు 1-2 రోజుల కిందటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే భారతదేశంలో cricket అన్నది మన జీవితంలో ఒక భాగం. ఒక గ్రౌండ్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక చిన్న గ్రౌండ్లో ఒక 20 మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఇందులో 20 మంది ఛాంపియన్లు ఉంటారు. రేపొద్దున్న ఇందులో ఎవరు టీమిండియా తరపున ఆడబోతున్నారో అని చెప్పడం కూడా చాలా కష్టం. చాలామంది ఆడొచ్చు అందులోనే. ఒక్కొక్క టీంలో నుంచి కూడా ఒక్కొక్క ఇద్దరు ఆ చిన్న గ్రౌండ్ నుంచి వెళ్ళి ఒక rohit sharma, ఒక విరాట్ కోహ్లీ, ఒక యశస్వి జైస్వాల్, ఇంకా ఇలా అందరూ అయ్యి ఉండొచ్చు. సచిన్ టెండూల్కర్ గారి లైఫ్ గురించి తెలిసిన ప్రతి వాళ్ళకి ఇది పెద్ద విషయం ఏం కాదు. ఇది భారతదేశంలో సర్వసాధారణం. టాలెంట్ కొదవలేని భారతీయులు. అయితే ఉమ్రాన్ నజీర్ సంగతి ఏంటంటే, తను పుల్వామా జమ్మూ కాశ్మీర్కి చెందిన ఒక ఫాస్ట్ బౌలర్. బ్యాటింగ్ కూడా చేస్తాడు. బౌలర్గా తనకి మంచి పేరుంది. అయితే తను రంజీ ట్రోఫీలో ఆడతాడు. పుల్వామా అనగానే భారతదేశంలో మనకు సాధారణంగా గుర్తొచ్చేది బాంబులు. ఎందుకంటే పక్కనే కాశ్మీర్ కాబట్టి, పాకిస్తాన్ కాబట్టి ఆడ జరిగే బాంబులు అవి ఇవే. కానీ అదే జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక మంచి టీం ఉందని, ఆ టీంలో ఉమ్రాన్ నజీర్ లాంటి ఒక మంచి బౌలర్ కూడా ఉన్నాడనే విషయం 2 రోజుల క్రితం బయటకు వచ్చింది. ఎందుకంటే మన సీనియర్ ప్లేయర్స్ rohit sharma లాంటి వాళ్ళు ఫామ్ కోల్పోవడం వల్ల వాళ్ళకి బీసీసీఐ ఏం చెప్పిందంటే, మీరు వెళ్ళి రంజీలో ఆడండి అని చెప్పింది. ఇది విన్న అభిమానులు చాలామంది ఏమనుకున్నారంటే, రంజీలో rohit sharma గారు ఇదివరకట్లాగా ఫటాఫటా కొట్టేస్తారని. అది చాలా పొరపాటు. ఎందుకంటే రంజీ ట్రోఫీలో ఆడుతున్నంత మాత్రాన భారతదేశంలో అంటే అదేదో నెక్స్ట్ లెవెల్ టీం అనుకోవడం చాలా పొరపాటు. భారతదేశంలో ఉన్న విపరీతమైన టాలెంట్ నుండి కేవలం ఒక 11 లేదా ఒక 15 మంది మాత్రమే సెలెక్ట్ అవుతారు. మిగిలిన చాలామంది ఇలా రంజీ ట్రోఫీ వాటి నుంచి రిటైర్ అయిపోతుంటారు. అంత మాత్రాన వాళ్ళు తక్కువ ప్లేయర్స్ కాదు. శిఖర్ ధవన్ గారికి అవకాశం రావడానికి ఆయనకి 32 ఏళ్ళ వయసులో ఇప్పుడు వచ్చిందనుకుంటా. అలాగే చేతన్ శర్మ, పాత ప్లేయర్లందరినీ మీరు చూస్తే ఇలా చాలామంది ఉన్నారు. వయసు అంటే ఎంతో మీద పడిన తర్వాత రిటైర్ అవడానికి కొన్ని సంవత్సరాల ముందు భారతదేశంలో ప్లేస్ వచ్చిన వాళ్ళు. అయితే ఉమ్రాన్ నజీర్కి భారతదేశంలో ప్లేస్ వస్తుందా రాదా అన్న విషయం నాకు తెలియదు. కానీ తను ఖచ్చితంగా ప్రజల మనసుని ఎలా గెలుచుకున్నాడంటే, rohit sharma, అజింక్య రహానే, శివం దుబే వీళ్ళందరినీ అవుట్ చేయడం పెద్ద గొప్ప విషయం కాదు. రోహిత్ శర్మను అవుట్ చేసిన తరువాత తను బిహేవ్ చేసిన పద్ధతి అందరికీ నచ్చింది. తన వికెట్ని పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు. అడిగితే తను ఏం చెప్పాడంటే, rohit sharma cricket దేవుడు, అలాంటి వికెట్ని సెలబ్రేట్ చేసుకోవడం ఫూలిష్నెస్. ఆ ఒక్క మాటతో తను మొత్తం భారతీయుల మనసు అంతటినీ కంప్లీట్గా కొల్లగొట్టాడు.
అంటే తనకి ఇంటర్నేషనల్ cricket టీంలో ప్లేస్ వస్తుందో రాదో తెలియదు, కానీ తను ప్రజల గుండెల్లో ఒక jammu kashmir నుంచి ఒక మంచి బౌలర్గా ఎప్పటికీ నిలిచిపోతాడు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. లేకపోతే యాజ్ యూజువల్ మన వాళ్ళు కష్టపడుతున్నారు, rohit sharma వీళ్ళందరూ సీనియర్ ప్లేయర్లు ఎవరో ఆడింది లేదు. అసలు యశస్వి జైస్వాల్ని సీనియర్ అనాలో జూనియర్ అనాలో కూడా నాకు అర్థం కాదు. ఎందుకంటే యా మంచి ప్లేయరే, కాకపోతే కన్సిస్టెన్సీ అన్నది భారతదేశ క్రికెటర్లకి ఎప్పుడు వస్తుంది అన్నది నాకు డౌటే. ఎందుకంటే డబ్బులు ఎక్కువైపోయి బహుశా కన్సిస్టెన్సీ రాదనుకుంటాను. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.